శ్రీ చదరం వెంకట్రావు గారు రాసిన విశ్వవిభో పద్యాలు. ఎవనికి సంబరమయ్యెను దిక్కులు, యౌవని భూషణమాశసియున్, ఎవనికి వింతగు కన్నులు మూడట, ఎవ్వడు మాపతి ధూర్జటియున్, ఎవనికి వాహనమా బసవుండును, యౌవని లోచన మారవియున్, భవభయనాశన కర్తవు నీకును భక్తిని మృక్కెద విశ్వవిభో, భక్తిని మృక్కెద విశ్వవిభో. గమకము నీవును కాలము నీవును గమ్యము రమ్యము నీవునులే, గమనము నీవును గబ్బివి నీవును గద్యము పద్యము నీవునులే, గమనిక నీవును గద్దరి వీవును గణ్యము పుణ్యము నీవునులే, చిమకము నీవును సర్వము నీవును శాస్త్రము నీవును విశ్వవిభో విశ్వవిభో విశ్వవిభో.